ఇలా నిలబడ్డానికి ఒక శంకరాచార్య విశేషమైన అర్థం చెబుతున్నారు. ఇతర దైవాలు ఎవరు ఇలా నిలబడరు కదా, ఈయనొక్కడే ఇలా ఎందుకు నిలబడ్డాడు? సరిగ్గా ఇక్కడ ఉంటాయని చేతులు ఇలాగే. దానికి అర్థం ఏమిటంటే పాండురంగడు పుండరీకుడితో సహా మనందరికీ ఒక అభయాన్ని ఇచ్చాడు. ఇలా చెయ్యి పెట్టడంలో పరమాత్మ ఉద్దేశం ఏమిటో ఆయన చెప్పలేదు, పుండరీకుడు చెప్పలేదు, ఆ క్షేత్రంలో ఎవరికీ తెలియదు. ఒక శంకరాచార్య స్వామి దాని అర్థాన్ని గమనించి చెప్పారు. ఆయన ఇలా ఎందుకు నుంచున్నాడు? సరిగ్గా ఎక్కడ పెట్టాడు చెయ్యి? నడుము దగ్గర పెట్టాడు. నడుము దగ్గర పెట్టాడు. ఆయన ఏమంటున్నాడంటే ప్రమాణం భవాబ్ధైరిదం మామకానాం, నా భక్తులకి జీవితం అనే సాగరం ఎలా ఉంటుంది అంటే వాళ్ళ నడుము దాటి రాదు. ఇక్కడ నేను అడ్డుకట్ట వేసి ఆ చేతులు పెట్టి ఈ సంసార సాగరం మీ నడుము దాటి రాదు, మీ మీ పీకల వరకు రాదు, మీరెవ్వరూ మునుగరు, మీ సంసారాలను నేను కాపాడతా అని అభయం ఇవ్వడానికి ఇలా నుంచున్నట్టు ఆయన. ఎంత గొప్ప వ్యాఖ్యానం, ఎంత గొప్ప వ్యాఖ్యానం. మరొకరు చేయగలరా? ఏకహ శంకరాచార్య ఏవ.